ఫ్రెండ్స్, ఈ 2024లో మనకున్నటువంటి ఈ మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించి స్మార్ట్ వేలో అతి తక్కువ సమయంలో ఏ విధంగా రైల్వే జాబ్ను క్రాక్ చేయొచ్చు. అయితే రైల్వే జాబ్ క్రాక్ చేయడానికి నేను ఒక చెప్పేటటువంటి టెక్నిక్ ఏంటంటే RLWS అనేటటువంటి టెక్నిక్ చెప్తున్నా ఫ్రెండ్స్. అది ఏం లేదు, ఆర్ అంటే రీడింగ్ ఫ్రెండ్స్. అంటే మనకు ఏదైతే నాలెడ్జ్ చదవాలనుకుంటున్నామో, చదవడం వల్ల ఏదైతే మనం నాలెడ్జ్ పొందుతామో అందులో 60% మనం రీడింగ్ తోటి వస్తుంది ఫ్రెండ్స్. దాని తర్వాత లిజనింగ్ అనమాట. అంటే మనకి ఏమైనా కానీ ఒకసారి వింటే కూడా ఇంకా గుర్తుండేటటువంటి ఆస్కారం ఉన్నది. అదేవిధంగా మనకు లిజనింగ్లో ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ కానీ, దాని తర్వాత మనకు రైల్వేకి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ కానీ మనకు యూట్యూబ్లలో అక్కడ ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. సో దాని నుంచి కూడా మనం అట్లీస్ట్ ఒక 10-15% నాలెడ్జ్ని అయితే గెయిన్ చేసేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత రైటింగ్. సో రైటింగ్లో మనం ఏం చేస్తున్నామంటే కొన్ని కొన్నిసార్లు న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాం. సో అందులో ఇంపార్టెంట్ ఏమన్నా అనిపిస్తూ ఉంటుంది, దాన్ని ఏం చేస్తామంటే చదివి చేస్తాం. అట్లా కాకుండా దాన్ని అండర్లైన్ చేసుకోవడం కానీ, దాన్ని ఒక నోట్బుక్లో రాసుకోవడం కానీ. సో కొన్ని కొన్నిసార్లు మనకు ఎక్కడో ఒక దగ్గర అంటే మనము ఆన్లైన్లో చదివేటప్పుడు కూడా మనకు మంచి మంచిగా అనిపించిన వాటిని నోట్ చేసుకోవడం, అంటే రైటింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో కొన్ని కొన్నిసార్లు అంటుంటారు 3-4 సార్లు చదివిన దానికంటే ఒకసారి రాస్తే ఎక్కువ గుర్తుంటుంది అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అందుకనే సో మనం రైటింగ్ మీద కూడా అట్లీస్ట్ ఒక 5% నాలెడ్జ్ని ఎట్లయితే పొందేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో లాస్ట్ వచ్చేసి స్పీకింగ్ అనమాట. అంటే మనం ఒకసారి చదివిన దాన్ని మననయ వేసుకోవడం, లేదంటే ఫ్రెండ్స్ తోటి డిస్కస్ చేయడం, దానివల్ల ఇంకా ఎక్కువగా గుర్తుండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మన దగ్గర ఈ 4 టెక్నిక్లను ఉపయోగించి అయితే మనమైతే మన పూర్తి సిలబస్ని కవర్ చేయొచ్చు. దాని తర్వాత మనకు ఉన్నటువంటి సమయాన్ని, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే 2 గంటలు 3 గంటలు జర్నీ చేస్తూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే చేయొచ్చు అంటే యూట్యూబ్లలో మంచి మంచి పాఠాలు ఉంటాయి కాబట్టి వాటిని వినుకుంటూ సిలబస్ని అయితే పూర్తి అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. ఇట్లా మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించి చేయొచ్చు. అదేవిధంగా చాట్ జీపీటీ ఉన్నది, మనం మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసేటప్పుడు సో ఏమైనా డౌట్స్ ఉన్నా దాంట్లో అడగొచ్చు, లేకుంటే జీకేకి సంబంధించినటువంటి ఏ డౌట్స్ ఉన్నా కానీ అందులోనైతే వేయొచ్చు అనమాట. సో మనకు ఇమీడియట్గా ఆన్సర్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంకోటి ఏం చేయాలంటే లిమిటెడ్ మెటీరియల్ ఫ్రెండ్స్, లిమిటెడ్ మెటీరియల్ని రిపీటెడ్గా చదవాలి. అంటే ఒక్కొక్క దానికి సంబంధించి 4-5 మెటీరియల్ కాకుండా తక్కువ మెటీరియల్ని చాలా రిపీటెడ్గా చదవడం కూడా ఒక అద్భుతమైనటువంటి టెక్నిక్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఫోకస్ ఆన్ ప్రీవియస్ పేపర్స్, అంటే పాత పేపర్ల మీద మనం ఫోకస్ చేయడం. సో లాస్ట్ టైం మనము రైల్వే ఎగ్జామ్స్ రాసేటప్పుడు చాలా పేపర్ ఈజీగా వస్తుందని చెప్పేసి అనుకున్నాం మనం గ్రూప్ డికి సంబంధించింది, కానీ పేపర్ టఫ్ వచ్చింది ఫ్రెండ్స్. సో అట్లాంటి అంటే మనకు రైల్వే ఎగ్జామ్స్ కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, బ్యాంకుకి సంబంధించిన కానీ ఇట్లాంటి ఎగ్జామ్స్లలో ఏమేమి ప్రశ్నలు వస్తున్నాయి వాటిని చూడడం వల్ల కూడా మనకు ఒక మంచి నాలెడ్జ్ వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అందుకనే సో ఆ టైంలో ఇప్పుడు రెగ్యులర్గా జరిగేటటువంటి ఎగ్జామ్స్ ప్రీవియస్ పేపర్స్ మీద ఒకసారి అయితే ధ్యాసన అయితే పెట్టండి ఫ్రెండ్స్. దాని తర్వాత చదవడం అయిపోయింది. దాని తర్వాత ప్రాక్టీస్. సో ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చదవడానికి మనం 50% ఇచ్చేస్తే ప్రాక్టీస్ కూడా మనం 50% సక్సెస్ అనేది ఇవ్వచ్చు ఫ్రెండ్స్. సో మనం బాగా ప్రాక్టీస్ చేస్తేనే మనం ఎగ్జామ్ బాగా రాయగలుగుతాం. సో ఎగ్జామ్ బాగా రాస్తేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. అందుకనే ప్రాక్టీస్. సో ప్రాక్టీస్ని ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే ఆన్లైన్లోనే ఎగ్జామ్స్ రాయండి, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ అయితే ఆఫ్లైన్లోనే రాయండి ఫ్రెండ్స్. సో బాగా ప్రాక్టీస్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. 50% చదవడానికి మనం సమయం కేటాయించాలి, 50% ప్రాక్టీస్కి అనేది కేటాయించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అందుకనే మాక్ టెస్ట్లను మనం వివిధ సోర్సెస్ నుంచి ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనదంటే మన మైండ్ సెట్ ఫ్రెండ్స్. ఎటు ధ్యాస మళ్ళకుండా ఈ చదివిన రోజులు మాత్రం ఓన్లీ చదువు మీదనే ఫోకస్ పెడితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. అయితే ఈ క్వాంట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు సో మనలో ఏం చేస్తుంటారంటే మనం క్వాంట్ కనుక ప్రిపేర్ అయ్యేటప్పుడు ఫస్ట్ సిలబస్ మొత్తం పూర్తి చేయాలి ఫ్రెండ్స్. మన టార్గెట్ ఏంటంటే ఫస్ట్ సిలబస్లో పూర్తి చేయాలి, ఎక్కడ ఒక సిలబస్ అయితే పొడగొట్టద్దు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే లాంగ్ మెథడ్. అంటే ఫస్ట్ మనకు ఒక ఏ ప్రాబ్లం చేయడానికైనా ఒక పెద్ద లాంగ్ మెథడ్ ఉంటుంది. సో లాంగ్ మెథడ్లో నుంచి షార్ట్ మెథడ్స్ నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. తర్వాత మ్యాథ్స్ అనగానే డైలీ ప్రాక్టీస్ చేయాలి. నువ్వు మ్యాథ్స్ లెక్చరర్ అయినా పర్వాలేదు, మ్యాథ్స్లో నువ్వు తోపైనా కానీ డైలీ ప్రాక్టీస్ చేస్తేనే అది నిలబడుతుంది, లేదనుకో మళ్ళీ జీరో అయిపోతుంది. అందుకని డైలీ ప్రాక్టీస్ అనేది మ్యాథ్స్కి చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. అదేవిధంగా లాంగ్ మెథడ్ వచ్చినప్పుడు లాంగ్ మెథడ్లో నుంచి షార్ట్ కట్ ఎట్లా వేయాలో నేర్చుకోవాలి ఫ్రెండ్స్. షార్ట్ కట్లో ఏం చేస్తున్నారంటే చాలామంది స్టూడెంట్స్ బట్టి పడతా ఉంటారు, బట్టి బట్టి మర్చిపోతారు ఎగ్జామ్లో, ఆ తర్వాత మార్క్స్ తక్కువ వస్తాయి అనమాట. అందుకనే లాంగ్ మెథడ్లో నుంచి షార్ట్ కట్స్ సెట్ అయ్యాలి. షార్ట్ కట్స్ చేసేటప్పుడు కూడా దానికి ప్రొసీజర్ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. తర్వాత ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవడం. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని మనం పెన్ను పెట్టకుండా చేయొచ్చు ఫ్రెండ్స్. అంటే పెన్ను యూజ్ చేయకుండా చాలా ప్రాబ్లమ్స్ చేయొచ్చు మనం. మరి అట్లాంటి టెక్నిక్స్ కూడా అంటే మనం ఎప్పుడు మన మైండ్ని ఎక్కువగా యూజ్ చేసినట్టయితే మనకు సక్సెస్ వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. నేనైతే చాలా మటు గ్రూప్ డి ప్రాబ్లమ్స్ అనేటివి అన్ని నోటితోటే చెప్తా ఉంటా ఆన్సర్స్. సో అట్లా మీరు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అట్లీస్ట్ ఒక 10-20% ప్రాబ్లమ్స్ అన్న పెన్ను పట్టకుండా చేసేటట్టుగా ఓన్లీ మైండ్ తోటే చేయడం అలవాటు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత రీజనింగ్లో స్మార్ట్ టెక్నిక్ ఏంటంటే ప్రీవియస్ పేపర్స్. దాని తర్వాత బాగా ప్రాక్టీస్ చేస్తుంటే మీకు అనిపించిన షార్ట్ కట్స్ ఫస్ట్ రాసుకోండి. ఎందుకంటే అక్కడక్కడ ఎవరో చెప్పిన షార్ట్ కట్స్ కాదు, మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఒక షార్ట్ కట్స్ వస్తూ ఉంటాయి, అవి రాసుకోండి. సో అన్ని ఏరియాస్ కవర్ చేయాలి. సో అట్లా చేస్తే మీరు రీజనింగ్లో అయితే సక్సెస్ అయితే సాధించగలుగుతారు. తర్వాత జీకే విషయానికి వచ్చినట్టయితే నేను చెప్పినట్టు జీకే ఓన్లీ లిమిటెడ్ సోర్స్ చదవాలి ఫ్రెండ్స్. అనవసరంగా ఏవో ఇన్ని పుస్తకాలు ఒక సబ్జెక్ట్కి ఇన్ని పుస్తకాలు అన్ని పుస్తకాలు తీసి చదవకుండా ఒక లిమిటెడ్ సోర్స్ తీసుకొని దాన్నే రిపీటెడ్గా రివైజ్ చేస్తూ ఉండండి, మీకు సక్సెస్ అయితే వస్తుంది. అదేవిధంగా ఈ ఏడ ఖాళీ కనబడితే మనము, నేను చెప్పిన కదా, ఏడ ఫ్రీగా ఉన్నప్పుడు, బస్ స్టాండ్లో ఫ్రీగా ఉన్నాం మనకు 5 నిమిషాల సమయం ఉన్నది, ఒక అడ్డా 24/7 లేదా టెక్స్ట్ బుక్ యాప్ తీసుకొని అందులో ఒక మాక్ టెస్ట్ ఇచ్చేసేయండి. ఒక 10 క్వశ్చన్లు ఉన్నది, 15 క్వశ్చన్లు ఉన్నది. దాని తర్వాత బస్సులో పోతున్నాం, ఖాళీగా ఉన్నది, ఏం చేయాలో అర్థమవుతలేదు, తీసి చదవండి. సో ఇట్లా చదివితే ఏంటంటే ఖచ్చితంగా మీ యొక్క సిలబస్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. అట్లనే మీ యొక్క ఫోకస్ అనేది ఎప్పుడు చదువు మీదనే ఉండేటట్టుగా ఉంటుంది అనమాట. సో మనం పలానా టైంకే చదవాలి అట్లా అన్నట్టు రూల్ ఏం లేదు ఫ్రెండ్స్. ఏడ కూర్చొనైనా చదవచ్చు, ఓకేనా? సో ఏడ కూర్చొనైనా చదవచ్చు. అందుకనే మీరు మీకున్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోరి. సో ఖచ్చితంగా మీకు సక్సెస్ అయితే రావడం అనేది జరుగుతుంది friends. Okay friends, thank you. So ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.